Hello everyone, I'm Doctor Kalyani, M D Ayurveda. నేను ఈ మధ్య కొన్ని పోస్టులు చేశానండి రిలేటెడ్ టు స్వర్ణామృత ప్రాసన. అయితే చాలామంది అడుగుతున్నారు, మేడం స్వర్ణామృత ప్రాసన అంటే ఏమిటి మేడం, ఎవరికి ఇవ్వాలి, ఏ ఏజ్ వాళ్ళకి ఇవ్వాలి, తర్వాత దానివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా, బెనిఫిట్స్ ఏంటి మేడం అని అడుగుతున్నారు. సో స్వర్ణామృత ప్రాసన అనేది ఆయుర్వేదంలో కశ్యప సంహితలో చెప్పబడిందండి. ఇది మెయిన్ ఏంటి అంటే చిన్నపిల్లల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని రూపొందించిన మెడిసిన్ అండి. ఈ మెడిసిన్ ఏంటి అంటే పిల్లల్లో రోగనిరోధక శక్తిని పెంచే విధంగా, అదేవిధంగా శారీరక మరియు మానసిక ఎదుగుదల కోసము, ఏకాగ్రతని పెంచే విధంగా, జ్ఞాపక శక్తిని పెంచే విధంగా ఈ మెడిసిన్ పనిచేస్తుంది అండి. కొంతమంది పిల్లల్లో ఆకలి అనేది సరిగా ఉండదు, దానివల్ల న్యూట్రిషన్ డెఫిషియన్సీ వల్ల వాళ్ళు వెయిట్ గెయిన్ అవ్వకపోవడం, తర్వాత హైట్ పెరగకపోవడం ఇలాంటివన్నీ ఉంటాయండి. స్వర్ణామృత ప్రాసన్ని యూజ్ చేయడం వల్ల పిల్లల్లో ఆకలి అనేది పెరుగుతుందండి, అదేవిధంగా జీర్ణశక్తి పెరుగుతుంది. ఇంకొక రకంగా చెప్పాలి అంటే కొంతమంది పిల్లల్లో మాటలు అనేవి సరిగా రావు, సో నత్తి ఉండడం, స్పష్టంగా లేకపోవడం వంటి లక్షణాలు ఉంటాయి. ఈ స్వర్ణామృత ప్రాసన యూజ్ చేయడం వల్ల మాటలు కూడా మంచిగా స్పష్టంగా వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయండి. ఈ స్వర్ణామృత ప్రాసన వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఎందుకు అంటే ఈ మెడిసిన్ మన ప్రకృతిలో ఉన్నటువంటి అనేక ఆయుర్వేద లక్షణాలు కలిగిన మొక్కలతో తయారయ్యే మెడిసిన్ అండి. ఎస్పెషల్లీ వాటిని మేధ్య రసాయనాలు అంటారనమాట ఆయుర్వేదంలో. ఎస్పెషల్లీ తిప్పతీగ, తర్వాత తేనె, నెయ్యి, ఇంకా వచా చూర్ణము వంటి మెడిసిన్స్తో తయారయ్యే విధంగా ఉంటుందండి స్వర్ణామృత ప్రాసన. కాబట్టి ఈ మెడిసిన్ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఈ మెడిసిన్ అనేది పుష్యమి నక్షత్రం రోజు పరిగడుపున పిల్లలకి ఇవ్వడం వల్ల ఇప్పుడు చెప్పిన బెనిఫిట్స్ అన్నీ ఉంటాయండి. అదేవిధంగా పిల్లలు ఏదో ఒక లోపం అనే కాదు, ఆరోగ్యంగా ఉన్న పిల్లలకు కూడా ఈ మెడిసిన్ అనేది ఎంతగానో తోడ్పడుతుంది అండి. ఆయుర్వేద అప్డేట్స్ కోసం ప్లీజ్ ఫాలో my channel.